హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. భూమి మీద కొన్ని ప్రాంతాలు చూడడానికి ఎంతో అందంగా కనిపిస్తాయి. కానీ కొన్ని అందమైన ప్రదేశాలు అంతరంగంగా చాలా భయంకరంగా మిస్టరీలు దాచుకుని ఉంటాయి. వాటిలో ఒకటే ఈ డెత్ పూల్ సరస్సు. ఇది సముద్రంలో ఉంటుంది. సముద్రంలో సరస్సు ఏంటని అనుకుంటున్నారా? అవును, ఈ సముద్రంలో ప్రాణాలు తీసే ఒక సరస్సు ఉంది. ఎప్పుడూ అలలతో ఉప్పగా జీవంతో నిండుగా ఉండే అదే సముద్రంలో కొద్దిగా లోతులోకి వెళ్తే అకస్మాత్తుగా గుండ్రంగా ఉన్న చిన్న ప్రాంతం కనిపిస్తుంది. అది చూడడానికి బంగారపు రంగు ఆకృతి, మధ్యలో పొంగుతున్న నీరుతో ఉంటుంది. దాన్ని చూస్తే మనసు ఆనందంతో ఊగిపోతుంది. కానీ అదే అందమైన నీటిలో మీరు ఒక్క అడుగు వేశారంటే అక్కడితో మీ ప్రయాణం ముగిసిపోయినట్టే. ఇది వినడానికి హాలీవుడ్ స్టోరీలా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. దీనిని శాస్త్రవేత్తలు హాట్ టబ్ ఆఫ్ డిస్పైర్ అని కూడా పిలుస్తారు. ఇది మెక్సికోలో సమీపంలో ఎర్ర సముద్రం అడుగున ఉంటుంది. ఇది కొలన్లా కనిపించే ఒక మినీ డెత్ జోన్. ఈ కొలంలో ఉండే ఉప్పు స్థాయి సాధారణ సముద్రపు నీటితో పోలిస్తే సుమారు 8 రెట్లు ఎక్కువగా ఉంటుంది. పైగా ఇది శరీరాన్ని తేలనివ్వదు. ఆ ఉప్పు కంటెంట్తో పాటు ఇందులో అత్యంత ప్రమాదకరమైన హైడ్రోజన్ సల్ఫైడ్, మీథేన్ వంటి రసాయనాలు అధిక స్థాయిలో ఉంటాయి. ఈ రెండు రసాయనాలు శ్వాస తీసుకునే అవకాశం లేకుండా చేసి ప్రాణాలను కూడా తీసేస్తాయి. అందుకే ఈ ప్రాంతాన్ని డెత్ పూల్గా పిలుస్తారు. ఇందులోని ఏదైనా జీవి దిగితే చాలు, అది ఒక్క క్షణంలోనే చనిపోతుంది. చేపలు లేదా ఇతర జీవులు పొరపాటున ఆ కొలను దగ్గరికి చేరినప్పుడు అవి ఒక్కసారిగా మూర్చిపోయి చనిపోతున్నాయి. ఇక్కడ గమనించదగిన విషయం ఏంటంటే ఇది ప్రకృతిలో ఏర్పడిన ఒక మినీ మిస్టరీ. దీనిలోని ఏ జీవి వెళ్ళినా చనిపోకుండా అస్సలు బయటికి రాదు. తొలిసారిగా శాస్త్రవేత్తలు రిమోట్ సబ్మెరైన్ సహాయంతో దీన్ని గుర్తించారు. ప్రస్తుతం దీని గురించి మరింత లోతుగా అధ్యయనం చేస్తున్నారు. మొదట ఇది ఒక ప్రకృతి అద్భుతంలాగా కనిపించింది. పొంగుతున్న వేడి నీరు, చుట్టూ బంగారంలాగా మెరిసే పాక్షిక నిర్మాణం చూడడానికి ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. కానీ లోతులోకి వెళ్తే కొద్దీ ఇది జీవనానికి ప్రమాదకరమన్న వాస్తవం తెలిసింది. అసలు ఈ కొలను ఎలా ఏర్పడింది? ఈ ప్రదేశంలో నీరు మాత్రమే ఎందుకు ఇంత ఉప్పుగా ఉంది అనే విషయాల గురించి ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి. ఇది భూమిపై కనిపించే అత్యంత ప్రమాదకరమైన ప్రకృతి అద్భుతాల్లో ఒకటి. ఒకే చోట అందం, ఆపద, ఆధ్యాత్మిక గంభీరత అన్నీ కలిసి ఉండే ఈ విస్మయకరమైన కొలను చూస్తే మనం ప్రకృతి వైవిధ్యాన్ని మరో కోణంలో అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇలాంటి అద్భుతాల గురించి తెలుసుకోవాలంటే మనం టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.